Tirumalagiri Sagar మండలాల్లో MPP, MPTC, ZPTC సభ్యుల పదవీకాలం ముగియడంతో సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో MPP భగవాన్ నాయక్ అధ్యక్షత వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఉమ్మడి జిల్లా ఎమ్మెల్సీ ఎంసీ కోటిరెడ్డి హాజరై MPTC, ఎంపీపీలను శాలువాతో సన్మానించి జ్ఞాపికలను అందజేశారు.
మనకి మరి ఇంత భారీ ఎత్తున మరి తోటి సోదరులు కానీ, సోదరులు ఉన్న ఎంపీటీసీలు కానీ, మరి మండలం స్థాయిలో ఉన్న నాయకులందరూ వచ్చి ఈ విధంగా నన్ను సన్మానించినందుకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈ కార్యక్రమంలో భాగంగా మరి మండల అభివృద్ధి కార్యక్రమంలో మరి ఐదు సంవత్సరాలు నాతోటి కృషి చేసిన ఎంపీటీసీలకి మరి మండల అధికారులకి అందరికీ పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు. Thank you. Koti Reddy గారు.
ఈరోజు Tirumalagiri Sagar మండల కేంద్రంలో ఈ మండలానికి సంబంధించినటువంటి ఎంపీటీసీలు వాళ్ళ ఐదు సంవత్సరాల పదవీ కాలాన్ని పూర్తి చేసుకొని పదవీ విరమణ పొందుతున్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఇటీవలనే పదవీ విరమణ పొందినటువంటి తాజా మాజీ సర్పంచ్లను కూడా ఈ మండల కార్యాలయం ఆహ్వానించింది. ఈ సందర్భంగా MPP గారికి, ఈ మండలానికి సంబంధించినటువంటి ZPTC గారికి, వైస్ MPP గారికి, ఎంపీటీసీలకు, తాజా మాజీ సర్పంచ్లకు నేను హృదయపూర్వకమైనటువంటి పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనందరం చెప్పుకున్నట్టుగా ఇది నూతనంగా ఏర్పాటు చేసుకున్నటువంటి మండలం. ఇక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీలు, సర్పంచ్లు కూడా నూతన మండలంలో ఆయా ప్రాంతాల నుంచి ఎంపికై ఈ Tirumalagiri Sagar మండలంలో వాళ్ళ ప్రాంత అభివృద్ధికి, ప్రజల అభివృద్ధికి, ప్రజా సమస్యల పరిష్కారానికి వారందరి ఐదు సంవత్సరాలు సమన్వయంతో పార్టీలకు అతీతంగా పనిచేసినారు. సరే, పదవులు అనేటువంటివి ఎవరికి శాశ్వతం కాదు. వేలాది మందిలో ఎవరికో ఒకరినే ఆ పదవి వరుస్తుంది అనేటువంటి ఇది వాస్తవం. మరి అది చాలా అరుదు కూడా. మరి పదవి రావాలంటే ప్రజాసేవ, సమాజ సేవ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని నేడు పదవి విరమణ పొందుతున్నటువంటి ప్రజాప్రతినిధులు గుర్తించాల్సిన.